నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో వేల మంది నకిలీ కువైటీల పౌరసత్వం రద్దు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే వాళ్ళు చూసుకుంటే కువైట్లో 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి, అలాగే వాళ్ళ యొక్క పెద్దవారు తల్లిదండ్రులు మనం చూసుకుంటే 50 సంవత్సరాల నుంచి కువైట్లో నివసిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నట్లు ఉండి వాళ్ళు నకిలీ కువైటీలని తెలియడంతో అయితే పిల్లల భవిష్యత్తు కానీ వాళ్ళ దగ్గర పనిచేస్తూ ఉన్న ప్రవాసుల భవిష్యత్తు కానీ ప్రశ్నార్థకంగా మారింది. అలాగే దీనికి సంబంధించి దీన్ని క్యాష్ చేసుకునేందుకు కొంతమంది ఎవరైతే స్కామర్లు, మోసగాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు మళ్ళా తిరిగి కువైట్ పౌరసత్వం ఇప్పిస్తాము, ఒకవేళ మీరు కువైట్లో కాకుండా ఇతర దేశాలలో ఎక్కడైనా ఉండాలనుకుంటే ఆ యొక్క దేశ పౌరసత్వం అందిస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పి 10,000 దినార్ల వరకు వసూలు చేస్తూ ఉన్నారని చెప్పేసి ఇటీవల వార్తలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆ యొక్క యజమానుల దగ్గర పనిచేస్తూ ఉన్న ప్రవాసుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. ఎందుకంటే కానీ నిజమైన కువైటీ అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. ఉన్నట్లుండి వాళ్ళ యొక్క యజమాని పౌరసత్వం రద్దు కావడంతో ప్రస్తుతం వీళ్ళ యొక్క అకామా చూసుకున్నా సరే, అలాగే వీళ్ళ యొక్క భవిష్యత్తు చూసుకున్నా సరే ప్రశ్నార్థకంగా మారింది. అలాగే వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్లు కూడా సీజ్ చేయడంతో చాలా మంది యజమానులు ప్రవాసులకు జీతాలు ఇవ్వాలన్నా సరే కష్టంగా మారింది. దీనిపైన కువైట్ ఎటువంటి నిర్ణయంతో ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. అలాగే కువైట్ ఉప ప్రధానమంత్రి గారు కువైట్లో ఎవరైతే పౌరసత్వం నకిలీ పౌరసత్వం కలిగి ఉన్న కువైటీ పౌరులు ఎవరైతే ఉన్నారో నకిలీ కువైటీ పౌరులు వాళ్ళపైన బ్యాంకుపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేయాలని చెప్పి గతంలో ప్రకటించారు. మరి అది ఎత్తివేశారా లేదా అన్న విషయం అయితే స్పష్టత రావాల్సి ఉంది. ప్రస్తుతానికి మనం చూసుకుంటే చాలా మంది ప్రవాసులైతే అందులో మన తెలుగువారు, రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు కూడా ఉన్నారు, మన భారతీయులు కూడా ఉన్నారు. వాళ్ళు తెలిపేది ఏంటంటే కానీ మా యొక్క కువైటీ ప్రస్తుతం నకిలీ కువైటీ అని తేలిపోయాడు, మా పరిస్థితి ఏమిటని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. దానికి రాబోయే రోజుల్లో కువైట్ ప్రభుత్వం ఏదో ఒక పరిష్కారం అయితే చూపిస్తుందన్న అంతవరకు అయితే మీరు వేచి ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పౌరసత్వం రద్దయిన కువైటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారింది. రాబోయే రోజుల్లో దీనిపైన మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అంతవరకు వేచి ఉండాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.